హాయ్ అండి. నమస్తే. ఇవాళ నేను kukatpally Chandana brothers నుండి నెక్లెస్ కలెక్షన్స్‌ని షేర్ చేయబోతూ ఉన్నానండి. లాస్ట్ వీడియోలో plain yellow gold necklaces share చేసినప్పుడు అవి రెగ్యులర్ కలెక్షన్స్ కదా! సో, లేటెస్ట్‌గా వచ్చిన డిజైన్స్‌ని కూడా ఇంక్లూడ్ చేయండి అని చెప్పేసి అడిగారు. సో, ఇవాల్టి ఎపిసోడ్‌లో లేటెస్ట్ కలెక్షన్స్‌లో లైక్ యాంటిక్ స్టైల్‌లో కానివ్వండి, నక్షి స్టైల్‌లో ఏ kind of designs present available ఉన్నాయో అవన్నీ ఈ వీడియోలో ఇంక్లూడ్ చేశాను. లేట్ చేయకుండా డిజైన్స్‌ని చూసేద్దాము.
Kotha bangaru lokam.
First model చూస్తూ ఉన్నామండి. సో, లక్ష్మీదేవి అండ్ పికాక్ కాంబినేషన్‌లో వస్తుంది ఈ డిజైన్ అయితే. And ruby emerald stone combination highlight అయిందండి. సైడ్ బ్రోచెస్ ఇచ్చారు అండ్ బీడ్స్‌తో పాటు పర్ల్ డ్రాప్స్‌ని ఇంక్లూడ్ చేశారు. అండ్ బ్యాక్ థ్రెడ్ వస్తుంది. బ్యాక్ చైన్స్‌లో మోడల్స్ కావాలి అనుకుంటే సపరేట్‌గా అవైలబుల్ ఉంటాయి. ఈ డిజైన్ 25.405 గ్రామ్స్‌లో వస్తుందండి. ఇవాళ చూస్తున్న ఈ కలెక్షన్స్‌లో మీకు ఏదైనా డిజైన్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తున్న వాట్సాప్ నెంబర్‌కు షేర్ చేస్తే క్లియర్‌గా ప్రైస్ డీటెయిల్స్‌ని తెలియజేస్తారు. అండ్ అవైలబిలిటీ చెక్ చేసుకొని మీరు స్టోర్‌కి విజిట్ అయ్యి ట్రయల్ వేసుకొని చెక్ చేసుకొని పర్చేస్ చేసుకోవచ్చు. ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ ఉండదండి. సో, మీరు డైరెక్ట్‌గా స్టోర్‌కి అయితే విజిట్ అవ్వాల్సి ఉంటుంది. శ్రీ Chandana brothers kukatpallyలోని పిల్లర్ నెంబర్ A735 దగ్గర ఈ స్టోర్ లొకేట్ అయి ఉంటుంది. హైదరాబాద్‌లో ఉన్న వాళ్ళైతే డైరెక్ట్‌గా స్టోర్‌కి విజిట్ అయ్యి ట్రయల్ వేసుకొని చెక్ చేసుకొని పర్చేస్ చేసుకోండి. చాలా బాగుంటాయి మోడల్స్ అయితే. అండ్ అన్నీ కూడా హెచ్యుఐడి హాల్మార్క్‌తో వస్తాయి. అలాగే 916 గోల్డ్ జ్యువెలరీ కలెక్షన్స్ అండి. మనకు ఈ మోడల్ చూసుకున్నట్లయితే లక్ష్మీదేవితో పాటు పికాక్ మోటివ్స్‌తో అండ్ సైడ్ బ్రోచెస్ కూడా ఫ్లవర్ డిజైన్ రూబీ స్టోన్స్‌తో వచ్చేసింది. నెక్ పార్ట్లో మనకు చైన్ ఫినిషింగ్ కనిపిస్తూ ఉందండి. 26.04 గ్రామ్స్ ఈ డిజైన్ యొక్క గోల్డ్ వెయిట్ ఉంది. అండ్ ఇవాళ చూస్తున్న ఈ కలెక్షన్స్‌లో మీకే డిజైన్ నచ్చిందో కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్‌లో ప్లేస్ చేయండి. ఇంకా మీరు Chandana brothers నుండి ఎలాంటి కలెక్షన్స్ మన ఛానల్ త్రూ విజిట్ చేయాలి అనుకుంటున్నారు కామెంట్ సెక్షన్‌లో తెలియజేయండి. తప్పకుండా ఆ కలెక్షన్స్‌ని మీ ముందుకు తీసుకొస్తాము. 2 లైన్ ప్యాటర్న్‌లో డిజైన్ చేసినటువంటి నెక్లెస్ అండి. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్ గ్రాండ్‌గా కొంచెం హెవీ లుక్‌లో కావాలి అనుకుంటే ఇలా మనకు డిజైన్స్ అయితే ఉన్నాయి. ఈ మోడల్ లక్ష్మీదేవి అలాగే పికాక్ డిజైన్‌తో వస్తుంది. అండ్ ఎవ్రీ డిజైన్‌లో మనకు పికాక్స్ యొక్క మోటివ్స్ అనేది డిఫరెంట్ డిఫరెంట్‌గా ఉంటాయండి. ఈ డిజైన్ 35.255 గ్రామ్స్‌లో డిజైన్ చేశారు. ఇది one more pattern Lakshmidevi peacock motifs కాంబినేషన్‌లో వన్ మోర్ బ్యూటిఫుల్ సెట్ అని చెప్పొచ్చు. ఇవన్నీ కూడా యూ షేప్‌లో డిజైన్ చేసినటువంటి నెక్లెసెస్ అండి. 23.6 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో ఈ డిజైన్ అవైలబుల్ ఉంది. సో, బ్యాక్ థ్రెడ్ వస్తుంది. బ్యాక్ చైన్స్‌లో మోడల్స్ కావాలి అనుకుంటే సపరేట్‌గా ఉంటాయండి. లింక్స్ టైప్‌లో, చైన్ టైప్‌లో ఇలా డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. మీరు డైరెక్ట్‌గా విజిట్ చేసి అవి కూడా చూసుకోవచ్చు.
ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. లక్ష్మీదేవి పికాక్ మోటివ్స్ మరియు చాంద్బాలి ఫినిషింగ్ కాంబినేషన్లో వచ్చింది. 23.956 గ్రామ్స్ ఉంది గోల్డ్ వెయిట్. అండ్ స్టోర్కి విజిట్ అవ్వడానికి ముందు మీరు అవైలబిలిటీ కూడా చెక్ చేసుకోవచ్చండి. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుంది. ఈ నెంబర్కు కాంటాక్ట్ చేస్తే మీరు చూడాలనుకుంటున్న పర్టికులర్ డిజైన్ కూడా అవైలబుల్ ఉందా, సోల్డ్ అవుట్ అయిందా అనేటువంటి విషయాలు కూడా తెలియజేస్తారు. అండ్ క్లియర్గా ప్రైస్ డీటెయిల్స్ని తెలియజేస్తారు. మీరు డైరెక్ట్గా స్టోర్ విజిట్ చేసి ట్రయల్ వేసుకొని చూసుకొని తీసుకోవచ్చు. ఒకవేళ మీరు డైరెక్ట్గా స్టోర్కి విజిట్ అయితే ఆ కలెక్షన్స్తో పాటు ఇంకా చాలా మోడల్స్ కూడా అవైలబుల్ ఉంటాయండి. So every week new collection అనేది అప్డేట్ అవుతూనే ఉంటుంది. ఇది one more pattern Lakshmidevi peacock కాంబినేషన్లో. ఈ డిజైన్ 19.44 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో వచ్చేసిందండి. లైట్ వెయిట్లో చాలా బాగుంది మోడల్ అయితే. బీడ్స్, పర్ల్స్ ఇచ్చారు. అండ్ నెక్స్ట్ డిజైన్ చూస్తూ ఉన్నామండి. సో ఈ మోడల్లో కూడా లక్ష్మీదేవి లాకెట్ అనేది ఎలివేట్ అయింది. పైన చిన్న ఫ్లవర్ డిజైన్ అయితే ఇచ్చారండి విత్ స్టోన్స్. చాంద్బాలి ఫినిషింగ్ నెక్లెస్కి హైలైట్ అయింది. మ్యాంగో డిజైన్తో పాటు ఆల్టర్నేటివ్గా అమ్మవారి మోటివ్స్ వచ్చాయి. 20.91 గ్రామ్స్ ఉందండి గోల్డ్ వెయిట్. ఇది వన్ మోర్ ప్యాటర్న్ డీప్ నక్షి కార్వింగ్ అనమాట. డీటెయిలింగ్ మీరు అబ్జర్వ్ చేయొచ్చండి. సో మిడిల్లో గజలక్ష్మి అమ్మవారు వచ్చారు. అండ్ ఈ డిజైన్లో వెయిట్ వచ్చేప్పటికి 25.54 గ్రామ్స్ ఉంది. సో చాలా గ్రాండ్గా కనిపిస్తూ ఉన్నాయండి. మనకు బిలో 3 తులాల్లో ఈ కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంది. చాలా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఇది కూడా గ్రాండ్గా వచ్చినటువంటి మరొక design. Semi antique style polish అనేది వస్తుందండి. లక్ష్మీదేవితో డిజైన్ అనేది హైలైట్ అయింది. అండ్ సైడ్ కూడా ఆనెక్స్ స్టోన్స్ని అండ్ పోటా స్టోన్స్ని అయితే ఇవ్వడం జరిగింది. అండ్ 34.315 గ్రామ్స్ ఉంది గోల్డ్ వెయిట్. ఈ డిజైన్లో కూడా బీడ్స్ని, పర్ల్స్ని ఇంక్లూడ్ చేశారండి. ఈ మోడల్ చూసుకున్నట్లయితే డీప్ నక్షి కార్వింగ్లో ఎంబోజ్డ్ డీటెయిలింగ్ అనమాట. సో ఇక్కడ మనం అబ్జర్వ్ చేసుకున్నట్లయితే లక్ష్మీదేవితో పాటు పికాక్ మోటివ్స్ అనేది హైలైట్ అయ్యాయి. పోటా స్టోన్స్ ఇచ్చారు. 35.6 గ్రామ్స్ ఉందండి గోల్డ్ వెయిట్. అండ్ కిందికి వచ్చేప్పటికి బీడ్స్తో పాటు పర్ల్ డ్రాప్స్ వచ్చేసాయి. ఇది one more pattern. So semi antique స్టైల్లో గ్లాసీ ఫినిషింగ్ అండి. సేమ్ ప్యాటర్న్లో హారాలు కూడా అవైలబుల్ ఉంటాయి. ఈవెన్ మీరు సెట్ వైజ్ కావాలి అనుకున్నా కూడా తీసుకోవచ్చు. ఈ డిజైన్ కూడా 35.6 గ్రామ్స్ ఉందండి. సో కొంచెం హెవీగా కావాలి అనుకుంటే మనకు 3.5 తులాల వరకు ఉన్నాయి. ఇది వన్ మోర్ ప్యాటర్న్. సో ఈ డిజైన్ వచ్చేసి లక్ష్మీదేవితో డిజైన్ చేశారు. అండ్ పికాక్ డీటెయిలింగ్ కూడా వచ్చిందండి. ఇది కూడా మనకు డీప్ నక్షి కార్వింగ్లో ఎలివేట్ అయినటువంటి వన్ ఆఫ్ the design అనమాట. 35.98 గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. అండ్ బీడ్స్ కూడా డార్క్ కలర్ బీడ్స్ని అయితే తీసుకున్నారు.
అలాగే నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో డీప్ నక్షి కార్వింగ్లో స్టోన్స్ బీడ్స్ తక్కువగా యూస్ చేస్తూ కార్వింగ్ కొంచెం క్లియర్గా ఎలివేట్ అవుతూ ఉండాలి అనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి డిజైన్ అని చెప్పొచ్చు. పైన ఓన్లీ పోటా స్టోన్స్ ఇచ్చారండి. లాకెట్కి కూడా బీడ్స్ పర్ల్స్ సింపుల్గా అయితే ఇచ్చారు. 33.828 గ్రామ్స్ ఉంది గోల్డ్ వెయిట్. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. సో టూ లైన్ ప్యాటర్న్లోనే ఉంటుందండి. గ్రాండ్గా Lakshmidevi, chandbali finishing, mango design, peacocks మరియు సైడ్ కూడా మనకు మ్యాంగో డిజైన్లో లీఫ్ ప్యాటర్న్ అనేది వచ్చింది. 36.32 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేసినటువంటి హెవీ లుక్ మోడల్ అండి. అలాగే యూ షేప్లో వన్ మోర్ ప్యాటర్న్ చూస్తూ ఉన్నాము. ఇందులో కూడా లక్ష్మీదేవిని పికాక్ డిజైన్ని ఇంక్లూడ్ చేశారు. పోటా స్టోన్స్తో పాటు మనకు ఆనెక్స్ స్టోన్స్ హైలైట్ అయ్యాయండి. బీడ్స్తో పాటు పర్ల్స్ కూడా ఇచ్చారు. 34.46 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో ఈ డిజైన్ అవైలబుల్ ఉంది. కలెక్షన్ అంతా కూడా చాలా బాగున్నాయి కదండి. ఇదండి వాళ్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then, bye bye.